Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుందనే సామెత ఉంది. బీఆర్ఎస్ అధినేత KCR పరిస్థితి ప్రస్తుతం అలాగే తయారైంది. తన వారసుడైన కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేసి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకున్న KCR ఏ మాత్రం ఆలోచించకుండా టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చారు. పార్టీకి ప్రధాన ఆయుధంగా ఉన్న తెలంగాణ సెంటిమెంట్ను దూరం చేసుకున్నారు. ఇప్పుడు దాని ఫలితం అనుభవిస్తున్నారు. తెలంగాణ అనే పదాన్ని తీసేస్తే ఎంత తప్పు చేశాము అని గులాబీ నేతలకు తత్వం బోధపడుతుంది. పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాల్లో భాగంగా అసెంబ్లీ ఎన్నికల ఓటమి గల కారణాలను అన్వేషించుకుంటూ రాబోయే ఎన్నికల సన్నద్ధతపై చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలన్న డిమాండ్లు లేవనెత్తుతున్నారు ఆ పార్టీ సీనియర్లు. టీఆర్ఎస్లో ఉండే తెలంగాణ స్ఫూర్తి దెబ్బతింటుందని KCR అంచనా వేయలేకపోయారా, లేక తెలిసి కూడా మార్చారో కానీ కార్యకర్తలు మాత్రం బీఆర్ఎస్ అనే పదాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. తిరిగి బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చాలనే ప్రతిపాదన కేటీఆర్ ముందు పెడుతున్నారు. మాజీ మంత్రి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా ఇదే సలహాను కేటీఆర్కు సూచించారు. తెలంగాణ అనే పదాన్ని పార్టీలోంచి తొలగించడం ద్వారా పార్టీ అస్తిత్వాన్ని కోల్పోయామన్న అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. తెలంగాణ సెంటిమెంట్ బలంగా ఉండే ఒకటి రెండు శాతం ఓటు బ్యాంకు తమకు దూరమైందని, దాని ఫలితం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించిందని చెప్పుకొచ్చారు. నిజానికి కడియం ఒక్కరి మాటే కాదు, ఇదే అభిప్రాయం చాలామంది నేతల్లో ఉంది. కానీ పార్టీ ఓడిపోయిన తర్వాత తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడిస్తున్నారు. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో రెండు జాతీయ పార్టీలతో తలబడిపోతున్న బీఆర్ఎస్ కూడా తెలంగాణ సెంటిమెంట్ నినాదంతోనే ఎన్నికలకు వెళ్తుంది. పార్లమెంట్లో తెలంగాణ వాదం వినిపించాలంటే తమకే ఓటు వేయాలని అభ్యర్థిస్తోంది. గులాబీ దళపతి ఏ కొత్త కార్యక్రమం తలపెట్టినా ముహూర్తం చూసుకుని మరీ ముందుకెళ్తారు. తాను చేయబోయే కార్యం సఫలం కావాలని యజ్ఞాలు హోమాలు నిర్వహిస్తుంటారు. కానీ బీఆర్ఎస్ విషయంలో మాత్రం KCR కు ఏది కలిసి రావట్లేదని చెప్పాలి. ఈ క్రమంలోనే పార్టీ పేరును మార్చాలన్న నేతల నుంచి వస్తున్న వినతులను KCR స్వీకరిస్తారా, పేరు మార్పుపై యూటర్న్ తీసుకుంటారా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.